డోన్ పట్టణం సమీపంలోని జగనన్న కాలనీ కొండపై ఆదివారం వాల్మీకి నాయకుల ఆధ్వర్యంలో కార్తీక వనభోజన మహోత్సవం కన్నుల పండుగగా నిర్వహించారు. డోన్ నియోజకవర్గం నలుమూలల నుండి వాల్మీకి బోయ సమాజానికి చెందిన ప్రజలు భారీ సంఖ్యలో హాజరై కార్యక్రమంలో ఏర్పాటు చేసిన అన్నదానంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ వాల్మీకి సమాజాన్ని ఎస్టీ జాబితాలో చేర్చాలన్న చిరకాల డిమాండ్పై కూటమి ప్రభుత్వం పునర్ ఆలోచన చేసి త్వరితగతిన నిర్ణయం తీసుకోవాలని కోరారు. ఈ అంశంలో ప్రగతి లేకపోతే రాబోయే ఎన్నికల్లో రాజకీయ పార్టీలపై ఆధారపడకుండా అన్ని కుల సంఘాలను ఏకం చేసుకుని పోటీకి సిద్ధమవుతామని వారు హెచ్చరించారు. కార్యక్రమంలో ఈశ్వర్ నాయుడు, వలసల రామకృష్ణ, చిన్నమద్ది రిపోర్టర్ యాగంటి, రిపోర్టర్ విజ్జి, రిపోర్టర్ మధు, మహర్షి వాల్మీకి బోయ సంఘం నాయకులు గౌరీశ్వర్ నాయుడు, సురేష్ నాయుడు, ఆర్మీ రామయ్య, అడ్వకేట్ శివరామకృష్ణ, పాల్రాజు, తిరుపాలు, అబ్బిరెడ్డిపల్లి గోవిందు, ఇంద్రానగర్ టైలర్ మధు తదితరులు పాల్గొన్నారు.
అని అందుకే చెప్తున్నాను, మీకు అందరికి తెలిసిన క్వశ్చన్. ఎవరి దగ్గరైనా టెన్ రూపీస్ కాయిన్ ఉందా? ఇంకా మనీ కాదు, మన జాతీయ కరెన్సీ.
కార్తీక వనభోజనాలను కార్తీక వనభోజనాలు జరుపుకుంటూ వాల్మీకి సోదరి సోదరిమణులను కలుసుకోవడం నాకు ముఖ్యంగా మా కుటుంబాన్ని కలుసుకున్నట్టు చాలా ఆనందంగా ఉంది. ఇంకా ఇట్లా కార్తీక వనభోజనాలు జరుపుకుంటూనే ముఖ్యంగా చెప్పడం ఏమంటే ఐక్యత అనేది పాటించాలి. మనకు ఎన్ని ఉన్నా కూడా మనము వాల్మీకులం అనే మన క్యాస్ట్ను మర్చిపోకుండా అందరము కలిసికట్టుగా ఉండి మన క్యాస్ట్ను మన కాస్ట్ వాల్మీకి సోదరులను కానీ అందరినీ అభివృద్ధిలో పైకి తీసుకురావడానికి మనమంతా కృషి చేయాలని కోరుకుంటున్నాను. అంతేకాకుండా నేను యువతకు, వాల్మీకి యువతకు తెలియజేయడం ఏమంటే, మనం కృషి పట్టుదల ఉంటే వాల్మీకి మహర్షిని ఆదర్శంగా తీసుకొని మనము మంచి మంచి ఉన్నత పదవులు పొందాలని కోరుకుంటూ అందరికీ అందరికీ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు అందరికీ కోరుకుంటున్నాను. ఇంత వాల్మీకి కృషి పట్టుదల అంటే మనము మెయిన్గా ఉన్నత పదవులు సివిల్ సర్వీసెస్ కానీ ఐఏఎస్ ఐపీఎస్లు కానీ అందరము మనం ఎక్కడి నుంచి వచ్చిందని కాదు, విలేజ్ నుంచి కానీ ఎక్కడి నుంచి వచ్చినా కూడా మనం ఉన్నత పదవులు పొంది మన క్యాస్ట్ మన క్యాస్ట్ పరంగా కానీ వాల్మీకి సోదరులను ఉన్నత స్థితిలో తీసుకోవడానికి మనం కూడా హెల్ప్ చేయాలని కోరుకుంటూ నేను నాకు అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు అందరికి.
ఈరోజు డోన్ పట్టణంలో వాల్మీకి సంఘం నాయకత్వంలో మా ఉంగరానగుండ్ల సర్పంచ్ చిన్నమద్ది గారి ఆధ్వర్యంలో, ఈశ్వర్ నాయుడు గారి ఆధ్వర్యంలో, వాల్మీకి రామయ్య గారి ఆధ్వర్యంలో, తిరుపాల్ నాయుడు గారి ఆధ్వర్యంలో, అడ్వకేట్ శివ శివరామకృష్ణ గారి ఆధ్వర్యంలో చాలా పెద్ద ఎత్తున కార్తీక వనభోజనాల కార్యక్రమాలను చేయడం జరిగింది. మీడియా ప్రతినిధులు యాగంటి గారు, మధు గారు, వీరందరి నాయకత్వంలో కార్తీక వనభోజనాల కార్యక్రమాలు దొరపల్లె కొండపైన, లక్ష్మీ నరసింహస్వామి గారి పవిత్ర కొండపైన చాలా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వాల్మీకి బంధుగణం అంతా కూడా మరి మహిళలు, పురుషులు, మరి యువకులు, విద్యావంతులు, డాక్టర్లు, లాయర్లు అందరూ చాలా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని పవిత్రంగా పూజలు చేసి మరి అందరూ కూడా సామూహిక భోజనాలు చేసి వనభోజన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా మా అందరి మనోభావం, మా అందరి ఆకాంక్ష, మా అందరి చిరకాల వాంఛ వాల్మీకి బోయల్ని ఎస్టీ జాబితాలో చేర్చాలని ఈ ప్రభుత్వాన్ని అందరూ కూడా అడగడం జరుగుతుంది. మాకందరికీ ఈ ప్రభుత్వం పైన, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పైన, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం పైన చాలా నమ్మకం ఉంది. మమ్మల్ని వాల్మీకి బోయల్ని ఎస్టీ జాబితాలో చేర్స్తారనే నమ్మకం మాకందరికీ ఉంది. ఆ విశ్వాసాన్ని మేము వ్యక్తం చేసినాము ఈ సందర్భంగా. ఎందుకంటే గతంలో కూడా మా కులాన్ని ఎస్టీ జాబితాలో చేర్చి అసెంబ్లీలో తీర్మానం చేసి పంపించిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కాబట్టి ఆయన ఎప్పుడు కూడా బోయల పక్షపాతి, బోయలకు మంచి చేయాలని ఆలోచన చేసే నాయకుడు కాబట్టి మాకు ఈ ప్రభుత్వం పైన ప్రగాఢమైన నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది. రాబోయే రోజుల్లో తప్పనిసరిగా మేము మమ్మల్ని ఎస్టీ జాబితాలో చేర్చాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని అడుగుతూ, మేమందరం కూడా ఐకమత్యంగా, ఈ వాల్మీకులందరూ కూడా ఐక్యంగా ఉంటూ, సంఘటితంగా ఉంటూ అందరం ముందుకు సాగాల, వివిధ రంగాల్లో అభివృద్ధి కావాలా, మరి సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా, విద్యాపరంగా మేమందరం ముందుకు సాగిపోవాలని ఈ కార్తీక వనభోజనాల్లో అందరం కూడా కలిసి మా నిర్ణయాలు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఇంత పెద్ద ఎత్తున చేసిన నిర్వాహక కమిటీకి మరొక తూరి మరి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ అందరం ఐకమత్యంగా ఇదే పద్ధతిలో ముందుకు సాగిపోతామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
నేను హైదరాబాద్ నుంచి నంద్యాల జిల్లా డోన్లో జరిగే కార్తీక వనభోజనానికి రావడం జరిగింది. నాతో పాటు మహర్షి వాల్మీకి బోయ సంఘం సభ్యులు అందరూ రావడం జరిగింది ఇక్కడ. సో మేము ఎవరైనా ఇలా జాతి ఎక్కడైనా వనభోజనాలు కానీ ఇంకేదైనా చేసినా మా మా సంఘం ఎప్పుడు ఎల్లప్పుడూ సపోర్ట్ ఉంటుంది. ఇక్కడ ఈ రోజు మేము మహిళలకు ప్రత్యేకంగా కొద్ది గిఫ్ట్లు ఇవ్వడం జరిగింది, క్విజ్ పెట్టడం జరిగింది. ఇంకా భవిష్యత్తులో ఇంతకంటే ఇంకా మంచిగా సపోర్ట్ ఇచ్చి ఐక్యతతే మనకు చాలా ముఖ్యమని, ఐక్యతనే మనం ఏదైనా సాధిస్తామని ఈ సందర్భంగా నేను చెప్పడం జరిగింది. ఎస్పెషల్లీ నందికొట్కూరు నుంచి గుజ్జుల గౌరీశ్వర్ నాయుడు సార్ గారు గిఫ్ట్లతో అందరినీ బాగా ఉత్సాహపరచడం జరిగింది. సార్కి చాలా పెద్ద thanks. నా పేరు సురేష్ నాయుడు, మహర్షి వాల్మీకి బోయ సంఘం ప్రొఫెషనల్ వింగ్ ప్రెసిడెంట్.
నా పేరు గుజ్జుల గౌరీశ్వర నాయుడు. నేను నందికొట్కూరు వాస్తవ్యుడను. నేను మహర్షి వాల్మీకి బోయ సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నందు వర్కింగ్ ప్రెసిడెంట్గా నిర్వహిస్తున్నాను విధులు. నేను కార్తీక మాసంలో వాల్మీకి బోయల తరఫున నంద్యాల జిల్లా డోన్ పట్టణము నందలి దొరవానిపల్లె దగ్గర ఈరోజు వాల్మీకి జాతి నిర్వహిస్తున్నటువంటి కార్తీక వనభోజన కార్యక్రమంలో పాల్గొనడం జరిగినది. ఈ కార్యక్రమాన్ని నుంచి మేము ఒకటే ఆశించడం జరిగింది. వాల్మీకులు ఎప్పుడైతే స్వతహాగా జన్మ హక్కుగా ఉన్నటువంటి ఎస్టీ రిజర్వేషన్ను గిరిజన తెగను ఎప్పుడైతే కోల్పోవడం జరిగిందో, అన్యాయంగా ఆ మాకు ఉన్న వాల్మీకి జాతికి ఉన్న గిరిజన రిజర్వేషన్ను అకారణంగా తొలగించి మా భవిష్యత్తును, మా భావి తరాలను చాలా నష్టపుచ్చడం జరిగింది. ఇది అంతా ఒక రాజకీయ కుట్ర ద్వారా జరిగింది. ఈ రాజకీయ కుట్ర ఈ రాజకీయ కుట్రను ఈ వాల్మీకి జాతి ఇక భవిష్యత్తులో సహించే ఓపిక అనేది నశించినది. మేము మా తరము ఇప్పటికీ దాదాపుగా అరవై ఏడు సంవత్సరాల నుంచి వాల్మీకి ఉద్యమాలు తీవ్రతరము చేసిన, నిరాహార దీక్షలు చేసిన, ధర్నాలు చేసిన, ర్యాలీలు చేసిన, ఆమరణ నిరాహార దీక్ష చేసిన, చివరికి ప్రాణ త్యాగాలు చేసినా కూడా ఈ ప్రభుత్వాలు కానీ ఏ ఒక్కరు కానీ రాజకీయ నాయకులు గుర్తించకపోవడము మా జాతికి చేసిన తీవ్ర అన్యాయంగా మేము పరిగణిస్తున్నాము. దీన్ని మేము మహర్షి వాల్మీకి బోయ సంఘం తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాము. రాబోయే తరంలో మేము కూడా మా యువత ఇంకా
అయితే నేను ఒకటే ఒకటి వాల్మీకి తరపున, బీవీఎస్ సంఘం తరపున ఒకటే అడుగుతున్నాం, రాజకీయ పార్టీలు మా వాల్మీకులను వాడుకొని ఈ రోజు చాలా మంది బోయ వాల్మీకులు ఈ కర్నూలు ఉమ్మడి జిల్లాలో పదిహేడు వందల మంది రౌడీ షీటర్లు ఉంటున్నారంటే మీ పార్టీల కోసం కాదా అని నేను అడుగుతున్నా. కాబట్టి ఒకటే మేము చెప్తున్నాం, మీరు టీడీపీలో ఉన్నటువంటి ఉన్నటువంటి మా వాల్మీకులు రౌడీ షీటర్లు ఉంటే వాళ్ళని తీ తొలగించండి, రౌడీ షీటర్ల నుంచి తొలగించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ పార్టీలకు ఒకటే మేము హెచ్చరిక చేస్తున్న కూటమి ప్రభుత్వానికి పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు వాల్మీకులు రిజిస్టర్ చేస్తామని. మళ్ళీ జనసేన పార్టీకి, తెలుగుదేశం పార్టీకి, బీజేపీ పార్టీకి, కూటమి ప్రభుత్వానికి ఒకటే ఒకటి చెప్తున్నాం, ఈ లక్ష్మీ నరసింహస్వామి సాక్షిగా, ఈ కొండారెడ్డి ఇక్కడ ఉన్నటువంటి కొండ సాక్షిగా, డోన్లో ఉన్నటువంటి వాల్మీకి సాక్షిగా ఒకటే ఒకటి తెలియజేస్తున్నాం, మా వాల్మీకులు రెండు వేల ఇరవై తొమ్మిది లోపు ఎస్టీ చేయకపోతే సుమా ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వానికి గద్దె దింపడానికి వాల్మీకులు మేము సిద్ధమవుతామని చెప్పేసి తెలియజేస్తూ, అంతేకాదు మళ్ళీ టీడీపీ కూటమి ప్రభుత్వం కాకపోతే జగన్ ప్రభుత్వం, జగన్ ప్రభుత్వం కాకపోతే కూటమి ప్రభుత్వం అనుకోవచ్చు. కానీ ఇక్కడి నుంచి అట్లా కాదు, మీరు ఈ రెండు వేల ఇరవై తొమ్మిదిలో చేయకపోతే అవసరమైతే కుమ్మర, కమ్మర, చాకలి, మంగలి, కురువ, గొల్ల అన్ని కులాలను ఏకం చేసుకొని పార్టీని పక్కన పెట్టి కుల సంఘాల తరపునే పోటీకి నిలబడేటువంటి పరిస్థితి తీసుకొస్తామని చెప్పేసి తెలియజేస్తూ, ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం ఆలోచన చేసుకోండి. బోయ వాల్మీకి మాట ఇస్తే మాట తప్పం, ప్రాణం ఇచ్చకైనా సిద్ధం. ఆ విధంగా ఏ పార్టీ అయినా మమ్మల్ని మోసం చేస్తే ఖచ్చితంగా తుంగభద్రలో తొక్కేది మాత్రం గ్యారెంటీ అని చెప్పి తెలియజేస్తూ, నా పేరు అంజీ, బోయ వాల్మీకి సమితి బిఎస్ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు.